హౌస్లో డాక్టర్ రూపంలో వచ్చిన కొడుకుని చూసి చాలా బాధపడుతూ హౌస్మేట్స్ అందరి దగ్గరికి వెళ్ళి నా అబ్బాయి వచ్చాడు, డాక్టర్ రూపంలో పంపించారు అంటూ బాధపడుతూ కనిపించేశాడు. ఇక అంతలోనే బోలా వచ్చి సరే శివన్న నువ్వు నీ కొడుకుతో మాట్లాడుకో, మేము సైడ్కి వెళ్తాము అంటూ హౌస్మేట్స్ అందరినీ పక్కకు తీసుకుని వెళ్ళగా తన కొడుకుతో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఒరేయ్ నువ్వేంట్రా వచ్చావు, నేను అనుకున్న తమ్ముడు వస్తాడని, నీకు చాలా సిగ్గు కదా రావనుకున్నా అంటే, లేదు డాడీ నేను వెళ్ళిపోవాలి, నేను స్టడీస్కి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతున్నాను, మరి అంతలోనే నువ్వు హౌస్ నుండి బయటికి వస్తావో లేదో తెలియదు, మళ్ళీ నిన్ను చూస్తానో లేదో తెలీదు, అందుకని నేను ఇంకా నిన్ను చూడాలని హౌస్ లోపలికి వచ్చాను అని చెప్పడం జరుగుతుంది. ఇక ఆ మాటలకి శివాజీ అయితే చాలా ఏడ్చేస్తాడు. నువ్వు వెళ్ళిపోతున్నావారా నేను రాకుండానే అంటూ అవును డాడీ అంటుంటాడు. అంతలోనే శివాజీ మరింత ఏడవడంతో నువ్వు ఏడవకూడదు డాడీ, నువ్వు ఏడ్చావంటే హౌస్లోనే కాదు బయట కూడా మేమందరం ఏడుస్తాము, ఇంట్లో అందరం బాధపడతాము, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి ఆడియన్స్ సైతం ఏడాల్సింది ఈ ఫ్యామిలీ మీట్లో.